మేషరాశి వారికి జులై 26, 27, 28 తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారండి. ఇలా జరుగుతుందని మీరు అస్సలు ఊహించి ఉండరనమాట. జరిగేది తెలిస్తే షాక్ అవ్వడం మాత్రం ఖాయమనమాట. చూడకపోతే నిజంగా చాలా నష్టపోతారు. మేషరాశి వారి గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ సేకరించి ఈ వీడియోలో అయితే క్లుప్తంగా వివరించడం జరిగింది. ఎంతోమంది ఎన్నో చెప్తూ ఉంటారు, కానీ మీకోసం క్లియర్ ఇన్ఫర్మేషన్, రియల్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వివరించడం అయితే జరిగింది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఉంటారు. ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ సాయిరాజు గారు. ఫోన్ నెంబర్ 9989113230. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాల సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల పూర్తిగా తగ్గి వాటి నుంచి బయటపడ్డాము, ఆనందంగా ఉంటున్నాము. ఇక మనం మేషరాశి వారి గురించి చెప్పుకుందాం. మేషరాశి వారి గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గతంలో మనం చాలా వీడియోలు చూసాం. మేషరాశి వారి యొక్క సుగుణాలు ఈ విధంగా ఉంటాయి, మంచికి మారుపేరు, వీరి దగ్గర చెప్పుకోవలసిన మంచి లక్షణాలు చాలా ఉంటాయి అని చెప్పి. కానీ వీరి దగ్గర ఎంత మంచి లక్షణాలు ఉన్నప్పటికీ కూడాను వీరు పప్పులో కాలేస్తున్నారు. వీరి యొక్క మంచితనం వల్ల వీరికి నష్టాలు అనేవి జరగబోతున్నాయి. ఈ 3 రోజుల్లో జరగబోయేది ఇదే. ఇది తెలిస్తే నిజంగా షాక్ అవుతారనమాట. మేషం అంటే ఇక్కడ మేక. మేక చాలా మంచిది, చాలా తెలివైనది, చాలా చురుకైనది, ఎదుటి వారికి ఆపద కలిగించదు. అంతేకాకుండా తనకి ఏదైనా కానీ ఒక అపాయం కలిగింది అంటే తన దగ్గర ఎంత శక్తి ఉంటుందో ఆ శక్తిని మించి అపాయం నుంచి బయటపడడానికి పోరాడుతూ ఉంటుందన్నమాట. ఇలా మేక నమ్మితే ప్రాణమిస్తుంది, మన వెనుకే తిరుగుతుంది. కాస్త ప్రేమగా దగ్గరికి చేర్చుకుంటే మన కోసం మనం ఎక్కడికి వెళ్తే అక్కడికి మన చుట్టూతానే వస్తుందన్నమాట.
ఇటువంటి మంచి సుగుణాలు అనేవి మేషరాశి వారికి కూడా పుష్కలంగా ఉన్నాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు, రెండు కాదు, కోకల్లలుగా మేషరాశి వారికి మంచి లక్షణాలు ఉంటాయి. కానీ అందరినీ గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. కుడుమిస్తే పండుగ సామెత అన్నమాట వీరి యొక్క ప్రవర్తన అనేది. కాసేపు ఎవరైనా నవ్వుతా మాట్లాడినా, కొంచెం సేపు ఎవరైనా మంచిగా మన అనుకుని వీరితో ప్రేమ ఆదరణ చూపించారు అంటే వీరి యొక్క పర్సనల్స్, వీరికి గతంలో జరిగినవి, వీరికి భవిష్యత్తు తాలూకా ఏం జరగబోతుంది, ఇవన్నీ కూడా ఆలోచించకుండా వారితో పంచుకుంటారనమాట. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే కనుక జరగబోయే మంచి అనేది వెనక్కి వచ్చేస్తుంది అనమాట. అంటే ఈ యొక్క ఏదైతే పనులు అవుతాయి అని చెప్పి అనుకుంటారో ఆ పనులు అవ్వకుండా వాటికి ఫుల్ స్టాప్ పడే అవకాశం అయితే 100% కనిపిస్తూ ఉందన్నమాట. కాబట్టి మేషరాశి వారు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక మీరు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. ఎందుకంటే ఇక్కడ అందరూ మంచి వాళ్ళు లేరు. ఈ ప్రపంచం ఏ విధంగా ఉంది అంటే అవసరమైనప్పుడు కాళ్ళు పట్టుకుంటున్నారు, అవసరం తీరిపోయిన తర్వాత ఎక్కడో చూసినట్టుందే, ఎప్పుడు నీకు నాకు ఏదైనా పరిచయం ఉందా అని చెప్పి అడిగే జనాల మధ్య, అంటే రక్త సంబంధికులు కూడా ఇలాగే ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇది ఒప్పుకోలేనటువంటి నిజం, సత్యం అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ముఖ్యంగా ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. అవసరమయానికి మిమ్మల్ని గాడిదలాగా భావించి కాళ్ళు పట్టుకునే వాళ్ళని ఆ కాళ్ళతోనే తన్నండి, ఏం పర్వాలేదు. ఎందుకంటే మనకి భగవద్గీతలోనే చెప్పారనమాట. ఏంటి అంటే కనుక ఎవరు నీతో ఎలా ప్రవర్తిస్తున్నారో వారితో కూడా నువ్వు అలాగే ప్రవర్తించు అని చెప్పి. ఇప్పుడు నీ దగ్గర సాయం పొంది రేపొద్దున నీకు ఏదైనా అవసరం వస్తే నీకు సాయం చేసే వాళ్ళకి నువ్వు మంచి చెయ్యి, ఇక్కడ కాదు అని చెప్పనట్ల. కానీ నీకు అవసరమైనప్పుడు నిన్ను చులకనగా చూసి, నిన్ను హేళనగా చూసి, నిన్ను తక్కువగా చేసి మాట్లాడి, నిన్ను నలుగురిలో పలచన చేసి, నిన్ను దేనికి పనికిరాని వాళ్ళలాగా సృష్టించి, నీ మీద పడి ఏడ్చే వాళ్ళలాగా కేటాయించి, నిన్ను చూసి ఓర్వలేని వాళ్ళలాగా ముద్ర వేసి, ఎక్కడికక్కడ నీ మీద అపనిందలు వేసి, మళ్ళీ అవసరం రాగానే అబ్బా నువ్వే దిక్కు, నిన్నే నమ్ముతున్నా, నువ్వే నాకు ప్రాణం, నేను నీకే ఏదైనా చెప్తున్నా, నిన్ను మించి నాకెవరూ లేరు, మంచైనా చెడైనా నీతోనే కదా పంచుకుంటుంది అని చెప్పి చెప్పి అవసరం తీరిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ యొక్క మేక తోలు కప్పుకున్న పులుల లాంటి వారితో జాగ్రత్తగా ఉండమని చెప్పి చెప్తున్నామన్నమాట. ఇక ముఖ్యంగా మేషరాశి వారికి 3 రోజుల్లో ఇలా జరుగుతుందని మీరు అస్సలు ఊహించి ఉండరు అని చెప్పి ఎందుకు అంటున్నామంటే కనుక మీకు ఈ 3 రోజుల్లో ఒక షాకింగ్ న్యూస్ని అయితే వినబోతున్నారనమాట. అంటే ఇది శుభవార్త అశుభవార్త అన్న మాట విషయానికి వస్తే, ఇప్పుడు ఇందాక నేను చెప్పుకున్నట్లుగా మీరు ఎవరికైతే గతంలో మేలు చేశారో, మీ వల్ల ఎవరైతే సహాయం పొందిన వాళ్ళు ఉన్నారో, మీతో అవసరాలు గడిపించుకొని ఉన్నారో అటువంటి వారితో మీకు ఒక చిన్న అవసరం, వారితో అవసరం అనేది మీకు రాబోతుందన్నమాట.
ఈ యొక్క అవసరం కోసం మీరు వారి దగ్గరికి వెళ్తారు. మీరు వారి దగ్గరికి వెళ్ళినప్పుడు వారి యొక్క నిజ స్వరూపాన్ని పూర్తిగా బయట పెట్టబోతున్నారు. ఇది నిజంగా మీకు షాకింగ్ న్యూస్. ఎందుకంటే అసలు వీరిది ఈ బుద్ధ, వీరిది ఇట్లాంటి బుద్ధ, వీరు ఇలా కూడా ఆలోచిస్తారా, అబ్బా వీరు నా పని అయిపోతుందేమో అని చెప్పి అనుకొని నేను వెళ్ళానే, నా పని జరుగుతుందని చెప్పి అడిగానే, అయినా కూడా వీరు మేకతోలు కప్పుకున్న ఊసరవెల్లి లాంటి వాళ్ళు రంగు మార్చేసేశారు అబ్బా అని చెప్పి ఆ వ్యక్తిని చూసి మీరు నిజంగా షాక్ అవ్వబోతున్నారనమాట. అటువంటి సంఘటన మీకు ఈ 3 రోజుల్లో ఎదురు కాబోతుందనమాట. కాబట్టి మీరు ఎవరితో అంటే మీకు తెలిసి ఉండకపోవచ్చు వారు ఇటువంటి వారని చెప్పి. కాబట్టి మీరు ఏదైనా ఒక అవసరానికి ఎవరి దగ్గరికైనా కానీ 3 రోజుల్లో వెళ్తున్నప్పుడు ముందుగానే చెప్తున్న మాట ఏంటి అంటే కనుక కాస్త ఆలోచించుకొని అడగండి. ఎందుకంటే అక్కడికి వెళ్ళడం వల్ల మీకు పని జరగకపోవడం మాత్రమే కాకుండా అవమానం జరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉందన్నమాట. కాబట్టి ఒక్క విషయాన్ని ఈ 3 రోజులు దాటితే మళ్ళీ మీకేమంత ఇది అనిపించదు. కాబట్టి ఈ 3 రోజుల్లో బెట్టంత బెట్టు లేదని చెప్పి అంటూ ఉంటారు కదా, కాస్త బెట్టును చూపించండి. ఎవరి దగ్గర కూడా ఏ అవసరానికి కూడా ఈ 3 రోజులు చెయ్యి చాపి అడగకండి. తర్వాత మీకు గ్రహాల యొక్క అనుకూల స్థితి వల్ల మీ యొక్క పనులు అనేవి సక్రమంగా సవ్యంగా ఎవరితో ఏ అవసరం అనేది లేకుండానే గడిచిపోతాయి అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఒకవేళ కాదు నాకు ఇది ఇంపార్టెంట్, ఇది నేను ఖచ్చితంగా చేసి తీరాలి, నాకు ఈ 3 రోజుల్లో ఈ పని అయిపోవాలి అని చెప్పి మీరు కనుక నిర్ణయించుకుంటే మాత్రం కాస్తంత కష్టపడండి. దానికోసం మీరు ఎదుటి వారిని అడిగే ఆలోచన 100లో 80% తీసివేసుకుంటేనే మంచిదన్నమాట. ఎందుకంటే ఒక మాట మనం ఒకసారి అనిపించుకున్నామంటే మళ్ళీ మన మనసుకి ఎక్కడో గుచ్చేసుకుంటూ ఉంటుంది. ఆ బాధని జీవితాంతం కూడా మర్చిపోలేమన్నమాట. కాస్తంత బాధగా బరువుగా అనిపిస్తూ ఉంటుంది. అబ్బా వెళ్ళకుండా ఉన్నా పోయేదే, అనవసరంగా వెళ్ళాము, అనవసరంగా పరువు పోగొట్టుకున్నామే అన్న ఒక బాధ మనసుని తొలిచివేస్తూ ఉంటుందన్నమాట. ఆ నరకయాతన అనుభవించలేరు మీరు. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని మీరు జాగ్రత్తగా మనసులో పెట్టుకొని ఆచితూచి అడుగు వేయమని చెప్పి మరొక్కసారి చెప్తున్నాను అనమాట. ఇక ముఖ్యంగా మీకు ఇప్పుడు శ్రావణ మాసం నడుస్తుంది. మీకు కొంచెం డబ్బు కూడా చేతిలో నిలవడం లేదు, అవసరాలకి తగ్గట్లుగా ఉంటుంది. కానీ కొంచెం చిన్న చిన్న కోరికలు తీర్చుకోవడానికి, చిన్న చిన్న సరదాలు తీర్చుకోవడానికి, కొంచెం చేసే పనిలో కూడా 100కి 200% మీకు లాభాలు వచ్చే రోజుల నుంచి 100కి 50% లాభాలు వచ్చే రోజుల్లోకి దిగారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి మీకు ఆ యొక్క దైవానుగ్రహం, లక్ష్మీదేవి కటాక్షం కోసం ఈ శ్రావణ మాసం అనేది మీకు చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. కుదిరితే వరలక్ష్మి వ్రతం నోచుకోండి. అంటే మంచిగా అమ్మవారికి పూజ చేసుకోండి. మీరు బంగారాలు కొనలేకపోయినా, లేకపోతే మీరు బట్టలు కొనలేకపోయినా కానీ మనస్ఫూర్తిగా తృప్తిగా అమ్మవారికి ఏదో ఒక ప్రసాదం మీరు ఇంట్లో చేసుకోగలిగింది చేసుకొని నిత్యం ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా దీపారాధన చేసుకోండి. సంధ్యా దీపాన్ని ప్రత్యేకించి వెలిగించండి. ఈ యొక్క ఐశ్వర్య దీపాన్ని కుదిరితే వెలిగించుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా మీకు చాలా వరకు ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తులు, దుష్ట శక్తులు, నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు, మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దిష్టి దోషాలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. కాబట్టి ఈ యొక్క నెల రోజులు కూడా మీకు చాలా చాలా ఉపయోగపడబోతున్నాయి. కాబట్టి ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా మిస్ చేసుకోకుండా నిత్యం దీపారాధన చేసుకోండి. ఈ నిత్యం దీపారాధన అంటే దీపం పరబ్రహ్మ స్వరూపం. దీపం మన యొక్క ఆ నష్టాన్ని, కష్టాన్ని, దుఃఖాన్ని చెండాడి మనకు మంచి దారిని ఆ వెలుగులో చూపిస్తుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీకుండే నెగిటివిటీని అంతా కూడా పూర్తిగా దూరం చేసుకోవడానికి నిత్యం దీపారాధన అనేది మీకు చాలా చాలా అద్భుతంగా అనేది ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి శ్రావణ మాసం ఈ నెల రోజులు కూడా నిత్యం దీపారాధన చేసుకోండి. కుదిరితే ఏదన్నా అమ్మవారికి, అంటే మీకు నచ్చిన అమ్మవారు, ఇప్పుడు అమ్మవారి స్వరూపం అంటే అందరూ కూడా ఒక్కొక్క అవతారం ఎత్తినప్పటికీ కూడా అమ్మ అమ్మే. కాబట్టి అమ్మకి ఒక్క రోజైనా కానీ ఏదన్నా ఒక శుక్రవారం కానీ, శ్రావణ మాసంలో ఒక ఆదివారం కానీ కుదిరితే కుంకుమ పూజ చేయించుకునే ప్రయత్నం చేయండి. కుంకుమ పూజ చేయించుకోవడం వల్ల కూడా మీకు చాలా చాలా మంచి జరుగుతుంది. అసలు ఊహించలేని మంచి అన్నమాట. ఎంతటి అదృష్టం అనేది కలిసి వస్తుంది అంటే కలలో కూడా మీరు ఊహించరనమాట. మీ జీవితం అనేది ఒక్కసారిగా మార్పు వచ్చేస్తుంది అనమాట. అమ్మకు అంత శక్తి ఉంది. ఎందుకంటే తన బిడ్డలని ఎలా కాపాడుకోవాలో ఆ తల్లికి తెలియందా చెప్పండి. కాబట్టి అమ్మకు ఒకసారి కుంకుమ పూజ చేయించుకోండి. ఏ అమ్మవారికైనా కూడా పర్వాలేదు, దుర్గమ్మ తల్లికైనా లేదంటే కనకదుర్గమ్మ తల్లికైనా కానీ, లేదా పార్వతీ మాతకైనా కానివ్వండి, ఎవరికైనా కానీ అమ్మవారికి, తిరుపతమ్మ తల్లికి కానీ ఇలా ఏదో ఒక అమ్మవారికి కుంకుమ పూజ చేయించుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఈ 3 రోజుల విషయానికి వస్తే, అంటే 26, 27, 28 తారీఖుల విషయానికి వస్తే ఈ 3 రోజుల్లో కూడా మీకు వృత్తిపరంగా చూసుకుంటే చిన్న పెద్ద ఉద్యోగం కానీ, బిజినెస్లు కానీ, ఇలా ఏ వృత్తిపరంగా మీరు చూసుకున్నా కానీ మీకు మంచిగానే నడుస్తుంది అని చెప్పి చెప్పవచ్చు. అంటే అబ్బా వావ్ సూపర్, అబ్బా అబ్బా అద్దరిపోయే లాభాలని చెప్పి చెప్పలేం, కానీ మంచిగా పెట్టిన దానికి కాస్త మీరు తృప్తి పడేలాగానే లాభాలు ఉంటాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుందన్నమాట. ఇక భార్యాభర్తల మధ్య కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా, కొన్ని గొడవలు ఉన్నప్పటికీ కూడాను కొంచెం డబ్బు దగ్గర మీకు చిన్న పేచీ అనేది వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి కొంచెం మేషరాశి వారు ఈ 3 రోజులు కూడా జాగ్రత్తగా ఉండండి, కాస్త సహనం పాటించండి, కాస్త ఓర్పుగా ఉండండి, గొడవలకి దూరంగా ఉండే ప్రయత్నం అయితే తప్పకుండా చేయండి. దీనివల్ల మీ కుటుంబ పరిస్థితి అనేది చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇక వృత్తిపరంగా అంటే రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కానీ వీరికి కూడా ఈ 3 రోజులు కూడా చాలా అద్భుతంగానే ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఓవరాల్గా చూసుకుంటే లవర్స్ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక ముఖ్యంగా మనం విద్యార్థుల గురించి మాట్లాడుకుంటే విద్యార్థులు, మేషరాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరికి మనకి కష్టే ఫలి అన్న మాటనైతే మీరు 100% గుర్తుంచుకోవాలన్నమాట. ఎందుకంటే కష్టపడంది మనకి ముందు మనం కష్టపడాలి, తర్వాత దైవం మీద అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది అనేది 100కి 100% నిజం. కాకపోతే కష్టపడాలి ఫస్ట్. ఈ యొక్క కష్టపడితేనే మాకు ఫలితం వస్తుంది అన్న మాటని మనసులో ఉంచుకొని కష్టపడి చదవండి. దాని యొక్క ఫలితాన్ని చూసి చివరిలో మీరు చాలా సంతోషపడిపోతారనమాట. ఇక ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో, వ్యాపారాలు చేసి పెట్టుబడులు పెట్టి ఎవరైతే లాభాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, లేదా కొత్త ఉద్యోగాలు ట్రై చేసి మాకు రావట్లేదు అని చెప్పి ఎదురు చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకొంచెం గట్టిగా ప్రయత్నించండి. వారికి ఖచ్చితంగా అవకాశాలు అయితే ఈ శ్రావణ మాసంలో వస్తాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అన్నిటికంటే ముఖ్యంగా మీకు వాహన యోగ ప్రాప్తి కలిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉందన్నమాట. ఈ యొక్క శ్రావణ మాసంలో కొత్త బైక్ కానీ, లేదా స్కూటీ కానీ, లేదా కారు కానీ ఏదో ఒక వాహనాన్ని అయితే మీరైతే కొనబోతున్నారనమాట. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు, ఈ యొక్క శ్రావణ మాసంలో తీసుకుందాంలే అని చెప్పి పెండింగ్ పెట్టుకుంటూ వస్తున్నారు. సో అదైతే మీకు ఈ కళ అయితే నెరవేరుతుందన్నమాట. ఇక వివాహాల కోసం ఎదురు చూసే వారికి కూడా వివాహ భాగ్యం అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. కొంచెం సంబంధాలు చూసేటప్పుడు కొంచెం గట్టిగా ప్రయత్నించండి, ఖచ్చితంగా మీకైతే వివాహ యోగ భాగ్యం అయితే కలుగుతుంది, మంచిగానే ఉంటుందన్నమాట. మీరు మీకున్న ఎటువంటి నరఘోషను తొలగించుకోవడానికైనా, జాతక దోషాలైనా, గ్రహ దోషాలైనా, కొంతమంది పెళ్లి కావడం లేదు అని చెప్పి చాలామంది కూడా ఎన్నో రకాల పూజలు చేయించుకున్నా కూడా ఫలితం ఉండట్లేదు అని చెప్పి ఎదురు చూసే వాళ్ళకైనా కానీ ఈ శ్రావణ మాసం చాలా ప్రత్యేకంగా మీకు ఉపయోగపడుతుందండి. ఈ శ్రావణ మాసంలో ఈ యొక్క మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు ఇందాక చెప్పినట్లుగా ఖచ్చితంగా గుర్తుంచుకొని ఏదో ఒక వారం ఈ శ్రావణ మాసం మనకి నెల రోజులుంది, ఏదో ఒక వారం అమ్మవారికి కుంకుమ పూజ చేయించుకునే ప్రయత్నం చేయండి. ఇది మీ యొక్క అన్ని రకాల ఫాల్టులను, అంటే ఒకటి కాదు రెండు కాదు, ఒక సమస్య అని మనం ప్రత్యేకించి గుచ్చి నేను ఇక్కడ చెప్పట్లేదు, కానీ ఏ సమస్యతో సతమతమైపోతున్నారో ఆ సమస్యను సంకల్పించుకొని అది పోవాలి అని చెప్పి అమ్మవారికి కుంకుమ పూజ చేయించుకోండి. అది ఖచ్చితంగా తగ్గిపోతుందన్నమాట. ఆ సమస్య మీ నుంచి పూర్తిగా పారద్రోలేస్తుంది అమ్మకు అంతటి శక్తి ఉంటుంది. కాబట్టి కుంకుమ పూజ అయితే తప్పనిసరిగా చేయించుకునే ప్రయత్నం అయితే చేయండి.
ఏదో ఒక అమ్మవారి దర్శనం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోండి. అంతేకాకుండా ఈ యొక్క శుక్రవారం అంటే ఈ శ్రావణ శుక్రవారాలు ప్రత్యేకించి అమ్మవారికి పూజ మాత్రం మర్చిపోకుండా చేసుకోండి. అమ్మవారికి ఒక్క వారమైనా కానీ ఇష్టమైన పాలతో వండిన క్షీరాన్నాన్ని పెట్టే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా మీకుండే దోషాలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. పట్టిందల్లా బంగారం అవుతుంది. రావి చెట్టు కింద దీపాన్ని వెలిగించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే రావి చెట్టు మనకి సాక్షాత్తు విష్ణుమూర్తి లక్ష్మీదేవి కొలువై ఉంటారనమాట రావి చెట్టులో. కాబట్టి రావి చెట్టుకు ఒక రాగి చెంబుతోటి చెంబుడు నీళ్లు పోసి రావి చెట్టు కింద మీరు కుబేరుని యొక్క ముగ్గు వేసుకొని చక్కగా ఆ యొక్క ముగ్గు మీద మీరు ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని మీకున్న సమస్యలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా గట్టెక్కుతాయి. అర్థమైంది కదండి. మరి మేషరాశి వారికి ఈ 3 రోజులు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎటువంటి నష్టాలు కష్టాలు ఉండవు. యావరేజ్గా అయితే జీవితం అయితే 3 రోజులు సాఫీగా గడిచిపోతుంది. మరి ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది మేషరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.